హాయ్, హలో, నేను మీ తిరుమల అండి. ఓం నమో వెంకటేశాయ. ఇవాళ ఏడుకొండల స్వామి 7 వారాల కథ, శనివారాల కథ గురించి నన్ను చాలామంది కొన్ని క్వశ్చన్లు అడుగుతున్నారండి. దానికోసమని ఈ వీడియో చేశాను. నేను ఆ వ్రతం తరచుగా చేస్తూ ఉంటాను. అది మనము వేరే వేరే వీడియోలన్నీ చూస్తే చాలా ఖర్చుతో కూడినది, పుస్తకాలు చదవాలి, అదంతా ఉంటుంది. అది మేము చేసుకోలేమమ్మా, మాకు కొంచెం మా రీతిగా చెప్పమని అడిగారు. దానికోసమని నేను ఈ వీడియో చేశాను. మీరు ఫస్ట్ ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇల్లు తుడుచుకొని ముగ్గులు పెట్టుకొని మీ శక్తి కొలది కొంచెం పొంగలి, లేకపోతే వడపప్పు, పానకం, బెల్లం ముక్క పెట్టినా చాలు. స్వామివారికి నువ్వులు కంపల్సరీ, నువ్వులు బెల్లం, ఎందుకంటే శనీశ్వర స్వామివారిని కూడా మనం తలుచుకోవాలి. ఫస్ట్ వినాయకుడిని పసుపు గణపతి చేసుకోవాలి. చేసుకొని ఒక తమలపాకు మీద పెట్టుకొని ఆయనకి మధ్యలో బొట్టు పెట్టాలి. వినాయకుడు అంటే మధ్యలో బొట్టు, అమ్మవారి గౌరీదేవి అంటే పైన బొట్టు పెడతాము, అదొకటి తెలుసుకోండి. తర్వాత ఒక పీట ఉంటుంది కదా, పీట వేసి ఏదో ఒక రవికి గుడ్డు ఉంటుంది కదా కొత్తది ఇంట్లో, అది తీసి పసుపుది పరిచేసి స్వామివారిని ఆసనింపజేసి కొంచెం బియ్యం వేసి స్వామివారి ఫోటో పెట్టి సేరుంబావు బియ్యం వేయండి. వేసిన తర్వాత స్వామివారికి తులసిమాల, నీ దగ్గర ఉన్న పుష్పాలతో అలంకరించుకొని 7 ప్రమిదలైనా చేసుకోవచ్చు, లేదా ఒక ప్రమిది చేసి 7 ఒత్తులైనా వేసుకోవచ్చు. అది నీ వెసులుబాటమ్మ, ఎలా అయినా చేసుకోవచ్చు. అలా చేసుకొని నీ దగ్గర ఉన్న పండు ఫలము ఆయనకి అర్పించుకొని నీ మనసుని అర్పించు ఫస్ట్ ఆయనకి. నేనేం పెట్టాను, అవి పెట్టలేదు, ఇవి పెట్టలేదు, అది ఇది అనకుండా నీ మనసును అర్పించు స్వామికి. నీ మనసులో ఉన్న వేదన చెప్పుకో. ఇది మనము ఇంకా మనకి జీవితం లేదు అనిపించినప్పుడు ఈ వ్రతం చేసి బయటపడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇది చాలా చాలా మంచి వ్రతము. స్వామివారు మన కష్టాలన్నీ తీసేస్తాడు అని మన మనసులో సంకల్పం చేసుకొని చేసి గట్టున పడ్డ వాళ్ళు చాలా చాలా మంది ఉన్నారు. ఇలాంటి కథలు మేము ఎన్నో విన్నాము. సరే, కథలోకి వద్దాము. నేను చదవలేను, గోవిందనామాలు వస్తే గోవిందనామాలు చదువుకో, లేదా రెండు చేతులు ఎత్తి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, చాలమ్మ ఆయన కరిగిపోతాడు. అది కూడా చేసుకోలేరా? అది చేసుకోవచ్చు కదా, అలా చేసుకోండి. దీనికి బియ్యం నానబెట్టి పిండి మరపట్టించుకొని ముందు రోజు పెట్టుకోవచ్చమ్మా, ఏమి ఇబ్బంది లేదు. దీన్ని 7 ప్రమిదలు చేసుకోండి, లేదా ఒక ప్రమిదే చేసుకోండి, 7 ఒత్తులు వేసుకోండి. నువ్వుల నూనె అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు, ఏమైనా వేసుకోవచ్చు. అది నీకు ఏది అందుబాటులో ఉంటే అది వేసుకోవచ్చు.
ఇదే వ్రత విధానం. ముందు పరిశుభ్రం చేసుకోవడం, ఇల్లంతా స్వామివారిని ఆసనింప చేసుకోవడం, నీ దగ్గర ఉన్న ఏదో పండో ఫలమో ఆయనకి అర్పించుకోవడం. ముందు నీ మనసుని ఆయన ఈరోజు మనం వ్రతం చేస్తున్నామని దాంట్లో లగ్నం చేసేస్తే అది చాలమ్మ ఆయనకి, దాంతోనే ఉంటాడు ఆయన. కొంచెం పెసరపప్పు నానబెట్టి వడపప్పు చేసుకోండి, ఒక చిన్న గ్లాస్ పానకం కలుపుకోండి, 2 అరటిపండ్లు తమలపాకులు పెట్టుకోండి, ఒక చిన్న నువ్వుల చిమ్మిరి ముద్ద ఒకటి పెట్టుకోండి బెల్లం వేసి. ఎందుకంటే మనం ఫస్ట్ వినాయకుడిని ఎట్లా శుక్లం భరధరం లేదా గం గం గణపతి అనమ్మ రెండిట్లో ఏదో ఒకటి చదువుకొని, లేదా వినాయక నాయన అని ఆయన్ని స్మరించి వెంకటేశ్వర స్వామిని స్మరిస్తాము. అలాగే ఈ 7 శనివారాల వ్రతంలో ఖచ్చితంగా శనీశ్వర స్వామి వారిని తలుచుకోవాలంట, ధ్యానం అయితే అంట, కంపల్సరీ అది చేయండి. ఈ పిండి కలుపుకుంటాం కదా మనం, ఆ పిండిలో కొంచెం బెల్లం, కొంచెం యాలకుల పొడి, కొంచెం పచ్చికర్పూరం, కొన్ని పాలు వేసి గట్టిగా ముద్ద కలిపేస్తే ఇది చలివిడి ముద్ద అయిపోతుందండి. ఈ పిండితో దీపారాధన చేస్తే ఆ స్వామికి అత్యంత ప్రీతికరం. ఆయనకి దీనికి మించిన ఇది ఏది లేదు. ఆయనకి చాలా ఇష్టమైన దీపారాధన అంట. ఈ శనివారం పిండి దీపారాధన, చలివిడి దీపారాధన చేస్తే ఆయన చాలా చాలా పొంగిపోయి భక్తుడి ఇంట్లోనే ఉంటాడంట. అంత నమ్మిక ప్రజలకి ఆ స్వామివారి మీద. చాలా చాలా మంచి వ్రతం, అందరు చేసుకోండి ఇది. స్వామివారి పటము శనివారం శనివారం అంటే మనం ఎన్ని వారాలు చేస్తే అన్ని వారం శుభ్రం చేసుకొని బొట్టు అది పెట్టుకొని గంధం పూసి బొట్టు పెట్టి మన దగ్గర అందుబాటులో ఉన్న పూలు పెట్టి ఒక కొబ్బరికాయ కొట్టుకొని చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, దీని గురించి ఎన్నెన్నో మేము చేయలేమేమో అని ఏమొద్దు. ఈ విధంగా ప్రతి ఒక్కరూ సామాన్యులు కూడా చేసుకోవచ్చు దీన్ని. ఇది అందరూ చేసుకోగలిగిన అందరికీ అందుబాటులో ఉన్న వ్రతము. నేను ఇంత ఇదిగా ఎందుకు చెప్తున్నానంటే, మాతో మా వాచ్మెన్ వైఫ్ ఒక ఆవిడ సేవకు వచ్చింది. ఆమెకి చదువు రాదు. ఆమె చాలా తపన పడింది, నేను ఎలా చేసుకోవాలి ఎలా చేసుకోవాలని. ఆమె చేత చేపించాం మేము ఇదే విధంగా. అందుకోసమని ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. అక్క నువ్వు ఒకసారి వీడియో చేయని అందరూ మా గ్రూప్లో చాలామంది అడిగితే ఇది చేశాను నేను. ఇంతే. కాకపోతే ఈ తర్వాత ఏం చేయాలి, ఈ బియ్యం ఏం చేయాలి, ఇవన్నీ అడుగుతున్నారు. ఏం లేదమ్మా, మీ దగ్గరలో ఉన్న పంతులు ఎవరైనా ఉంటారు కదా, ఆయనకి ఎంతో కొంత మీ శక్తి కొంది దక్షిణ ఇచ్చి ఆ బియ్యం సమర్పించేయండి. ఈ మనం తీసిన పువ్వులు, పిండి ఇవన్నీ ఉంటాయి కదా, పిండి దీపారాధన ఒత్తులు ఇవన్నీ మీ దగ్గరలో ఏమైనా పారే నీళ్లుంటే అందులో వదిలేయండి, లేదంటే మీ ఇంట్లో చెట్లు కుండీలు ఉంటే అందులోనైనా వేసుకోవచ్చు. వీటిని మనుషులు తొక్కి తిరిగే దగ్గర మాత్రం వేయొద్దు. మనం పూజ ఎంత పవిత్రంగా చేస్తామో ఆ తర్వాత దేవుడి దగ్గర తీసిన పుష్పాలు కానీ, ఆయనకు అలంకరించిన పుష్పాలు కానీ, ఆయనకు ఉపయోగించినవి కానీ అంతే పవిత్రంగా చూడాలి మనము. అదొకటి తెలుసుకోండి. ఇంతే తెలిసింది కదా, ఎంత సింపుల్గా చేసుకునే వ్రతము. దీని గురించి భయాందోళనలు ఏం అవసరం లేదు. మీకు వస్తే గోవిందనామాలు చదువుకోండి, లేని వాళ్ళు ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద ఆపద మొక్కులవాడ అనాథరక్షక పహిమాం పహిమాం రక్షమాం రక్షమాం. ఆయన ఎప్పుడూ మీ ఇంట్లో కొలువై ఉండి మిమ్మల్ని ఆదుకుంటూనే ఉంటాడు. అంతే అండి, అంత సులభం. మీ మనసు అర్పిస్తే చాలా ఆయనకి. ఈ విధంగా చేసుకోండి వ్రతము. 7 వారాలు చేసిన తర్వాత ఆయనకి వడ్డీ అంటే చాలా ఇష్టం కదా, 8వ వారం చేస్తే ఆయన చాలా చాలా ఇష్టపడతాడు. శక్తి ఉన్నవాళ్ళు ఎవరైనా ఓ 10 మందికి భోజనాలు పెట్టుకోండి. శక్తి లేదు వాళ్ళ శక్తానుసారం చేసుకోవచ్చు, అయిపోతుంది. తర్వాత స్వామివారి దర్శనానికి వెళ్ళాలా అనేది ఒక క్వశ్చను. వీలున్న వాళ్ళు వెళ్ళండి, వీలు లేని వాళ్ళు మీ చుట్టుపక్కల వెంకటేశ్వర స్వామి ఆలయాలు ఉంటాయి కదా, వెళ్ళి ఆయన దర్శించుకొని రండి, సరిపోతుంది. ఇంకొకటి, ముడుపు ఎలా కట్టాలి? ఒక పసుపు బట్ట తీసుకోండమ్మా, కాటను లేదా తెల్ల బట్ట ఉన్న ఒక నాప్కిన్ లాంటిది తెచ్చుకొని పసుపులో ముంచేసి ఆరబెట్టేసుకొని ఒక వక్క పసుపు కొమ్ము కొంచెం బియ్యం తీసుకొని అక్షంతలు గంధంలో పసుపులో కలిపేసి అక్షంతలు కలిపేసి అవి వేసేసి 11 రూపాయలు కానీ 21 రూపాయలు కానీ 101 రూపాయి కానీ వేసి ముడుపు కట్టి స్వామివారి పాదాల చెంత పెట్టేసి, నాయనా నువ్వే దిక్కు, నువ్వు దేనికోసమైతే దాన్ని చేస్తున్నావో, నీకు ఆరోగ్యం బాగాలేదా లేదా ఇంకోట ఇంకోట నీ సమస్య ఏంటో ఆయన దగ్గర చెప్పుకొని ముడుపు కట్టి, స్వామి నువ్వే నన్ను రప్పించుకోవాలా కొండకి అని చెప్పండి. ఆయనే రప్పించుకుంటాడు మిమ్మల్ని, ఆయనే చూసుకుంటాడంతా. మీ సమస్య చెప్పుకొని మీరు ఏ ముడుపు కట్టారో 11 రూపాయల 21, 101 ఎంతో మీకు ఆ రోజు ఎంత అనుకూలం ఉంటే అంత అక్కడ స్వామివారి పాదాల చెంత పెట్టేయండి, అంతే. దీని మీద ఇంకా ఇంకా ఏం డౌట్ లేదు, క్లియర్గా ఉంది కదా, అంతే, అంతకు మించి ఏం లేదు. ఒక్కటి మీరు మనసు అర్పించారంటే ఆయన ఎప్పుడూ మీ దగ్గరే మీ చుట్టూ ఉండి మిమ్మల్ని ఆదుకునే ఉంటాడు.
నేనైతే చాలా సందర్భాల్లో చాలా రకాలుగా ఆయన లేనిదే నేను లేను. నా తండ్రి ఆయన. నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి తెలుసు నేను ఎలా తిరుమలకి వెళ్తాను, ఎలా ఆయన సేవ చేసుకుంటాను. నిరంతరం ఆయన ధ్యాసలోనే ఉంటాను నేను. ఇంతే అమ్మా, 7 శనివారాల వ్రతం చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా ఏం డౌట్లు అవసరం లేదు. ఇంకేమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. ఆయనకి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టము. అదేం పెద్ద కాదు, ఒక 50 రూపాయలకి తెచ్చిపెట్టుకున్నారంటే మీకు 7 వారాలు సరిపోతుంది. ఆ హారతిలో కొంచెం వేయండి. ఆయనకి గంధం అది పెడతాం కదా, దాంట్లో కొంచెం వేయండి. ఆయన పరిమళానికి ఎక్కువ ఇష్టపడతాడు స్వామి. ఆయన పరిమళం గంధ పుష్పాలు వాటిల్లో కలుపుకుంటే చాలా ఇది. మీరు ఇది తులసి, ప్రతి ప్రసాదంలో ఒక తులసిని వేయండి ఖచ్చితంగా. తులసి దళాన్ని ఆయనకు ఒక తులసిని పాదాల దగ్గర అర్పించండి, సరిపోతుంది. ఇంతే వ్రతం. లాస్ట్లో అంతా అయిపోయిన తర్వాత ఒక కొబ్బరికాయ మీద కొంచెం కర్పూరం పెట్టేసి దిష్టి తీసి స్వామివారికి కొట్టేయండి బయట. అది 7 వారాలు అయిపోయిన తర్వాత అయినా చేయొచ్చు, లేదు మేము రోజు చేసుకుంటామన్నా శనివారం శనివారం చేసుకుంటామన్నా చేసుకోవచ్చు. ఇది ఒక నియమం ఉంది కంపల్సరీ. ఎందుకంటే ఆయన అలంకార ప్రియుడు కదా, ఆయన్ని మనం అలంకారం చేస్తాం కదా. ఆ స్వామికి దిష్టి లేకుండా అలా తీస్తే మన ఇంటికి కూడా శుభం జరుగుతుంది. స్వామికే కాదు, మన ఇంట్లో ఉన్న దిష్టి దోషాలు కూడా పోతాయి. కఠోరమైన బాధల్లో ఉన్నాను నేను, మునిగిపోయి ఉన్నాను, స్వామి నువ్వే దిక్కు అని ఈ వ్రతం చేసి బయటపడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ కలికాలంలో మనల్ని ఆదుకునే స్వామి ఆయన. మీరు ఖచ్చితంగా అందరూ వీలైనప్పుడంతా ఈ వ్రతం చేసుకుంటూ ఉండండి. ఒక శనివారం ఒక గంట కేటాయిస్తే వ్రతం పూర్తవుతుంది. చదువుకోగలిగిన వాళ్ళు ఫస్ట్ వినాయకుడిని ఆవాహనం చేసుకొని షోడశోపచార పూజ చేసి ఆయనకి, తర్వాత వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చదివి, ఆ తర్వాత అమ్మవారి లక్ష్మీదేవి అష్టోత్తరం చదివి, తర్వాత గోవిందనామాలు చదువుకొని చేసుకోవచ్చు. అంతేనమ్మా. ఇంకేమైనా డౌట్లు ఉంటే ఫోన్ చేయండి.